సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు దూరమైన బంధాన్ని దగ్గర చేస్తానమ్మా, నీకు దూరమైన బంధాన్ని ఇంకా దూరం చేసుకోవద్దు, నా మాట ఒక్కసారి విన్నావంటే నీ బంధాన్ని కలుపుతాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి అని చెప్పి మన బాబాగారి మాటల్లోనే విందామా? మనకు మన వీడియోస్లో కింద చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారండి, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి చేస్తూ ఉంటారు కదా. అలా కొన్ని కామెంట్స్ ఏంటంటే, మా భర్త దూరం అయ్యాడు, నాకు మా ఫ్రెండ్ మాట్లాడట్లేదు, నాకు ఇష్టమైన వ్యక్తి నన్ను అవాయిడ్ చేస్తున్నారు, ఇలాంటి కామెంట్స్ అనేవి చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మన బంధాన్ని గురించి, మనకి ఇష్టమైన బంధం దూరం అయితే ఎంత నొప్పిగా బాధగా ఉంటుందో కదా. అలా అనుకున్న వాళ్ళు దూరమైనప్పుడు మనకు చాలా అంటే చాలా ఇష్టం, కానీ ఏదో చిన్న చిన్న అపార్థాల వల్ల, మనస్పర్ధల వల్ల విడిపోయి ఉంటారు. ఇద్దరిలో ఒకరికి కోపం ఉన్నా ఇంకొకరు వాళ్ళతో ఇష్టపడుతూ ఉంటారు, కలవాలి, మాట్లాడాలి అని ఆరాటపడుతూ ఉంటారన్నమాట. అంతే కదా. అది ఏ రిలేషన్ అయినా సరేనండి, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఫ్రెండ్స్, సిస్టర్స్, బ్రదర్స్, తోడబుట్టిన వాళ్ళు, తల్లి బిడ్డలు కానివ్వండి. ఒక్కోసారి తల్లి బిడ్డలకు కూడా మనస్పర్ధలు వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. అయ్యో ఎందుకు ఇంత మాట అనేసాం, పుసుక్కుని ఈ మాట అనేసాం, మన అమ్మాయిని ఇంత మాట అనేసాం, ఇలాంటివి ఎప్పుడు ఇంకా బాధపడుతూ అలాగ తల్లి కూతురులు కూడా మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ప్రేమించిన వాళ్ళు విడిపోయి మళ్ళీ కలవాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇలా ఏ రిలేషన్ అయినా సరే ఫ్రెండ్స్, మనం విడిపోయి బాధపడుతూ ఉంటాం. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఇలా జరిగే ఉంటుంది. కొంతమంది ఇద్దరిలో ఇద్దరికి ఇష్టమే ఉంటుంది, ఒకరంటే ఒకరికి ఇష్టమే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని సందర్భాల వల్ల దూరమై బాధపడుతూ ఉంటారు. ఇలా బాధపడే వాళ్ళకి మన బాబాగారు ఒక్కటే చెప్తారండి, ఏ బంధం దూరం చేసుకోకు తల్లి, బంధానికి విలువివ్వమ్మా, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోవద్దు, నీ కోపం వల్ల వాళ్ళని బాధ పెట్టవద్దని బాబాగారు మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారండి. మనం అందరం బాబా భక్తులం కాబట్టి ఆయన మాటలు మనం గౌరవిస్తాం, పాటిస్తాం. కాబట్టి ఏ బంధాన్ని కూడా మనం వదులుకోకూడదు ఫ్రెండ్స్. మంచి స్నేహితుల మధ్య ఒక్కొక్కసారి గొడవలు, మనస్పర్ధాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అది శాశ్వతం కాకూడదు కదా. ఒకరికి కోపం ఉంటే ఇంకొకరికి ఇష్టంగా ప్రాణంగా వాళ్ళు నాతో మాట్లాడుతూ ఉంటే బాగుండని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళని ఎందుకు వదులుకోవాలి చెప్పండి?
అలా ఇష్టపడి మనం మాట్లాడకుండా వాళ్ళని బాధ పెడితే అది మంచిది కాదు. బాబా కూడా హ్యాపీగా కూడా ఉండదు. ఒక్కసారి మాట్లాడి చూడండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారనేది మీరే గమనిస్తారు. వాళ్ళ సంతోషం చూస్తే మనకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలా ఉండటం బాబా గారు కూడా ఇష్టమండి. అందరూ కలిసి ఉండాలనేదే బాబా గారి ఉద్దేశం. దూరమై ఏం సాధిస్తాం చెప్పండి? మన కోసం తప్పించే వాళ్ళు ఎప్పటికీ దూరం చేసుకోకూడదు. అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మాట్లాడి సరిచేసుకుంటే కొద్దిసేపు వాటి గురించి వాదన అనేది పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. కానీ మనం మాట్లాడేది మాట్లాడేదే కొంతమంది ఏంటంటే అవి ఎక్కువ దూరం పోయి విడిపోవడానికి దూరం అయిపోతుంటాయి. అలా ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి పరిస్థితి అనేది ఎప్పుడూ రాకూడదు ఫ్రెండ్స్. ఆ ఆలోచన కూడా ఉండకూడదు అనే సందేశాన్ని బాబాగారు ఈరోజు చెప్తున్నారు. అలాగే తోడబుట్టిన వాళ్ళు కానివ్వండి, తల్లి బిడ్డలు కానివ్వండి, ఎవరినైనా సరే ఎంత కోపం ఉన్నా సరే అవతల వాళ్ళ మీద చూపించకూడదు. ఒకవేళ మన కోపం వచ్చిందనుకో మనమే ఉంచుకోవాలి తప్పితే అవతల వాళ్ళ మీద కోపపడితే మన బంధం అనేది దూరమయ్యేదానికి చాలా ఆస్కారం ఉంటుందండి. మన బంధాన్ని బలపరుచుకోవాలంటే మన కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. అంతేకాని బంధాన్ని దూరం చేసుకుంటే సమస్య ఎప్పటికీ పరిష్కారం అవ్వదు ఫ్రెండ్స్. ఒక్కసారి మన రిలేషన్ ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉండి మాట్లాడాలి అని అనుకునే వాళ్ళు చిన్న చిన్న కారణాల వల్ల శాశ్వత దూరం అనేది అస్సలు కాకూడదు. అదే మెయిన్ మన సాయి సందేశం అనేది ముఖ్యంగా మనకు బాబా గారు తెలియజేస్తున్నారు. మన కోసం పరితపించే వాళ్ళకి ఒక్కసారి మాట్లాడి కలిసి అందులో వాళ్ళ సంతోషం ఎంత ఉంది అని చూస్తే మనకి అలాంటి సంతోషం ఇంకా రెట్టింపు అవుతుందండి. బాబాగారు కూడా ఆ సంతోషాన్ని ఇష్టపడతారు. అందరూ కలిసికట్టుగా ఉండండి అని బాబాగారు చెప్తుంటారు. అలాగే మనల్ని ఇష్టపడే వారి కోసం ఒక్కసారి తగ్గి చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి తగ్గి చూసినట్లయితే నిన్ను ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఎవరు అని మనకే తెలిసిపోతుంది. ఎంత దూరంగా ఉన్నా సరే ఒక్కసారి దిగివచ్చి ఒక మాట అనేది మాట్లాడితే వాళ్ళు మన కోసం ఎంత ఇష్టపడుతున్నారో, మన కోసం ఎంత ఎదురు చూస్తున్నారో అనేది మనకు తెలిసిపోతుంది. ఇద్దరు విడిపోయి ఉంటారు చూడండి, వాళ్ళ మనసులు అనేవి ఒకరికి కోపం ఉన్నా ఇంకొకరికి ఇష్టం ఉంటుంది. మనం కాల్ లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళు కాల్ చేస్తారేమో, ఇప్పుడు రింగ్ అయింది, ఆ కాల్ వాళ్ళదేనేమో అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళని లైఫ్లో అస్సలు మిస్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళని మిస్ చేసుకున్నారు అంటే నిజంగా నా దృష్టిలో దురదృష్టవంతులు లెక్కే అని అనుకోవచ్చు. అందువల్ల మనకు ఇష్టమైన బంధాన్ని ఎప్పుడూ కూడా దూరం అనేదే చేసుకోకూడదు. అలాగే ప్రేమికులు కూడా అంటే ప్రేమ అనగానే ఏదో తప్పుగా అనుకోవద్దండి. ఒకరినొకరు ఇష్టపడి అర్థం చేసుకుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగా ప్రేమికులు అయితే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి ఏదో ఒక ఎక్కువ రోజులుగా ప్రేమికులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఎక్కువగా మాట్లాడుతున్న సందర్భంలో ఏంటంటే మనస్పర్ధలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాంటి మనస్పర్ధలకి ఆస్కారం లేకుండా అర్థం చేసుకుని ప్రేమించుకుంటే వాళ్ళ లైఫ్ లాంగ్ చాలా సంతోషంగా ఉంటారు. జాబ్ రాలేదనో, లేకపోతే మా ఇంట్లో ఒప్పుకోలేదనో, మన ఇద్దరికీ సెట్ కాలేదని చెప్పి చాలా మంది కూడా లవ్ చేసుకుని దూరం అవుతుంటారు. ఈ చిన్న చిన్న సిల్లీ కారణాల వల్ల ఎంతో మంది దూరం అయిపోతూ ఉంటారు. ప్రేమించేటప్పుడు ఇవన్నీ తెలియదా చెప్పండి? నువ్వే నా సర్వస్వం, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తారు. ఏదో చిన్న చిన్న గొడవలు కొద్ది రోజులైన తర్వాత మన ఇద్దరి మధ్య సెట్ అవ్వట్లేదు అని విడిపోయి ఉంటారు. అలా ఇష్టపడినప్పుడు అవతల వాళ్ళు ఎంతో సిన్సియర్గా ఇష్టపడి నువ్వే ప్రాణం అనుకున్నప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించండి. అట్లాగా ప్రేమికుల్లో ముఖ్యంగా ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండి ప్రేమించుకుంటే ఆ ప్రేమ అనేది కలకాలం నిలుపుకోవాలే కానీ విడిపోవాలనే ఆలోచనే రాకూడదండి. ఇంట్లో వాళ్ళకి ఒప్పించి ఈ ఇష్టపడి మంచిగా పెళ్లి చేసుకుని బాగా లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండేలా ప్లాన్ చేసుకోవాలి తప్పితే సెట్ కాలేదు, మా ఇంట్లో ఒప్పుకోరు, మన ఇద్దరికి ఇది లేదు, నీ జాబ్ లేదు, ఇట్లాంటివన్నీ కారణాలు అనేవి లేకుండా సంతోషంగా ఉండాలి. అలా కోప్పడి విడిపోయినప్పుడు అయ్యో వాళ్ళు ఎప్పుడు మెసేజ్ చేస్తారో, ఎప్పుడు వస్తారో, ఎప్పుడు మాట్లాడతారో అని అవతల వాళ్ళు ఎదురు చూస్తుంటారు చూడండి. ఆ ఆనందంతోనే వాళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి బాధపడి వాళ్ళని బాధపడే వరకు తీసుకురావద్దు. వాళ్ళను సంతోష పెట్టాలంటే ఏం చేయనక్కర్లేదండి. మంచిగా హలో అని ఎలా ఉన్నావని ఒక్క మాట మాట్లాడితే మీరు ప్రేమించిన వ్యక్తి ఎంతో ఇష్టపడతారు ఫ్రెండ్స్. అలాగా ఒకరినొకరు ఇష్టపడి సంతోషంగా ఉండడం అనేది బాబా గారు కూడా కోరుకుంటున్నారన్నమాట. అలాగే తోడబుట్టిన వాళ్ళ విషయానికి వస్తే ఫ్రెండ్స్, తోడబుట్టిన వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒకటిగా కలిసి పెరిగి పెద్దయ్యాక ఆస్తుల విషయాల్లోనో ఇల్లు గొడవల్లోనో ఏదో ఒక మనస్పర్ధల వల్ల దూరమైపోతూ ఉంటారు. పిల్లలు అనేది తల్లిదండ్రులకి ఇద్దరూ ఒకటే, కానీ విడిపోయినప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా బాధపడతారు కదా. ఇలా అయితే ఎప్పటికీ ఉండకూడదు. అందరూ అన్యోన్యంగా ఒకే తల్లి పేగుకు పుట్టి ఒకటిగా భూమి మీద కలిసిమెలిసి ఉండి ఏదో కొద్దిగా పెద్దయ్యాక కొన్ని కారణాల వల్ల విడిపోవడం అనేది ఉండకుండా ఒక్కసారి ఒకరు బెట్టిగా ఉన్నా ఇంకొకరు తగ్గి చూడండి, కలిసిపోవడమే ఆ కుటుంబంలోనే ఆనందం ఉంటుందండి. అందరూ ఐకమత్యంగా ఉండడమే బాబా గారు కూడా ఇష్టపడతారు. అదే ఫ్రెండ్స్, మన రిలేషన్కి మనమే కాపాడుకోవాలి, మన బంధాలకి మనమే విలువిచ్చుకోవాలి, మన బంధంని మనమే దగ్గర చేసుకోవాలి. కానీ ఎప్పుడూ కూడా దూరం కాకూడదు ఫ్రెండ్స్. దూరం అవ్వాలనే ఆలోచన కూడా మనకు ఉండకూడదు. అదే ఫ్రెండ్స్, ఒక్కసారి మన బంధాలతో ఎవరైనా విడిపోయి ఉంటే ఇప్పుడే మీరు వారికి కాల్ చేయండి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో వాళ్ళు మాట్లాడాక అదే సంతోషం మీకు కూడా ఉంటుంది. ఈ సాయి సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరి కలిసికట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.